नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ గౌలిపుర డివిజన్లోని గత 2-3 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి ఛత్రినాక నుండి ఉప్పుగూడ వెళ్లే దారిలో నాలలో మట్టి పేరుకుపోవడంతో వర్షపు నీరు, మురుగునీరు నాలలో నుండి నీరు వెళ్ళక పొంగి పొర్లుతుండడంతో స్థానిక బస్తీవాసులు, వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బంది గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు స్పందించి నాలలో నుంచి మట్టిని తొలగించి ఈ మురుగునీరు సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
प्रशासन से हमारा निवेदन है, ये देखिए कितना तकलीफ है यहाँ पे। छोटे छोटे बच्चे, बाजू स्कूल है, छोटे छोटे बच्चों को आने जाने को मुश्किल हो रही। परसों बच्चा गिर गया, पूरा शर्ट पैंट पे पूरा मोरी का पानी से बदबू से लथपथ हो गया। बहुत पानी से परेशान है, आना जाना सब मुश्किल हो रहा। वो तो बहुत टू मच हो जा रहा है इधर। कोई प्रशासन यहाँ पे गौर नहीं कर रहा, खाली अपनी जेब भर रही गवर्नमेंट। ये बहुत तकलीफ हो रही है हमारे को।
नाला साफ करना।
नाला साफ करना बहुत ज़रूरी है आपको।
बोलिए, नाला साफ करना।
ये नाला साफ करना ज़रूरी है बहुत। छोटे छोटे बच्चे हैं, स्कूल को बहुत मुश्किल हो रही। सुबह सुबह बहुत प्रॉब्लम होती बच्चों को स्कूल जाने के लिए। थोड़ा इस पे गौर कीजिए।
घुटने तक पानी आ रहा, बोलो।
घुटने तक पानी आ रहा, बच्चे गिर जा रहे हैं। स्कूल रोज़ रोज़ तो छुट्टी नहीं कर सकते स्कूल की, पढ़ाई भी तो ज़रूरी है बच्चों की। तो इस पे थोड़ा एक्शन लीजिए जीएचएमसी, प्लीज़ इस पे कुछ एक्शन लीजिए।
ఉప్పుగూడ స్టేషన్ రూట్లో కొద్దిగా సంవత్సరాల సంది ఇదే ప్రాబ్లం ఉన్నది. ఈ ప్రాబ్లం కార్పొరేటర్కి చెప్పినా ఎవరికి చెప్పినా కానీ ఇది కాని పరిస్థితి. చాలా ఛత్రినాక ఏ నుంచి లక్ష్మీనగర్ దాకా తీసుకొచ్చి పైపులు ఇడిచేసారు, పెద్ద పైపులు అవి తీసుకొచ్చి ఆ పైపులు తీసుకొచ్చి ఇక్కడ ఉప్పుగూడ స్టేషన్లో తీసుకొచ్చి ఈ వాటర్కు ప్రాబ్లం అయితే ప్రాబ్లం తక్కువ అయిపోతుంది. ఇంకోటి ఈడ మెడికల్ షాప్ కూడా కనీసం ఆ పాప పడిపోయింది అలా, ఆ పాప పడిపోతే మేము లేపినాం. సైకిల్ మోటార్ ఛత్రినాక నుంచి కొట్టుకొస్తే ఈడ దాకా కొట్టుకొచ్చింది. కార్పొరేటర్కి ఫోన్ చేసినాం, కార్పొరేటర్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. ఫోన్ జిత్తుకు ఫోన్ చేసినాం, వాళ్ళ జిత్తు ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నది.
సుమన్కు ఫోన్ చేసినాం, సుమన్ వస్తున్నా వస్తున్నా, సుమన్ రావడం లేదు. ఎవరు చెప్పినా అధికారులు పట్టించుకోవడం లేదు. మున్సిపల్ అధికారికి ఒక్కరికే విజ్ఞప్తి మేము చెప్పేది, అయ్యా వచ్చి మీరే చెక్ చేసి ఇది తీసి ఇది ఏదో ప్రాబ్లం సాల్వ్ చేయరా అని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను సార్. ఇది ఆలోచన చేయండి. పబ్లిక్ కొట్టుకపోతున్నారు, చిన్న పిల్లలు, కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు, స్కూల్ పాప ఆ మోరీలో పడ్డది, ఎవరు లేపలేక మేము ఉరికి లేపినందుకు ఆ అమ్మాయిని లేకుండా ఎంత పెద్ద ఇష్యూ అవుతుండేది. ప్లీజ్ your request sir, ఇది ఆలోచన చేయండి. ఒక్కసారి వచ్చి చూసి మీరు ఇది ఆలోచన చేసి అది కూలగొట్టి అది ఏముందో సాఫ్ చేయండి సార్. అది
ప్రతి వర్షాకాలం ఓల్డ్ సిటీ ఛత్రినాక చౌరస్తా నుండి వచ్చేసి ఇక్కడ హెచ్ఎం టైలర్ వరకు ఒక కూడిక అనేది ఇక్కడ లైన్ వచ్చేసి లెఫ్ట్కి టర్న్ అవుతుంది. లెఫ్ట్కి టర్న్ అయితే మున్సిపల్ అధికారులకు పదే పదే విన్నపం చేస్తున్నాము. గత ఒక 10 నిమిషాలు వర్షం కురిసినా వాటర్ మొత్తం జామ్ అయిపోయి పబ్లిక్ రాకపోవడానికి చాలా రావడానికి పోవడానికి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఏం లేదు, జిహెచ్ఎంసీ అధికారులకు విన్నతి చేస్తున్నాము. ఎన్నోసార్లు లెటర్స్ ఇచ్చాము. లెటర్స్ ఇచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోవడం. ఈ రోడ్ ఒకటి క్లోజ్ చేసి ఒక 1 డే కానీ 2 డేస్ ఈ మొత్తం మధ్యలో ఉన్న కూడిక తీసేస్తే వాటర్ అనేది లోపల నుండి వెళ్ళిపోతుంది. మెయిన్ అయిపోయి ఏమైపోయిందంటే రోడ్ ఒకటి పైకి వచ్చేసింది, ఇది కిందికి వచ్చేసి రోడ్ వేయడం వల్ల మొత్తం పైకి వచ్చేసి లోన వాటర్ రాగానే ఇళ్ళకి వెళ్ళిపోయి షాప్స్కి వెళ్ళిపోయి నాలా ఒకటి మధ్యలో ఉన్న కూడిక జేసీబీ పెట్టి సైడ్లో తీసేస్తున్నారు. కాబట్టి రోడ్కి వాటర్ లెఫ్ట్కి టర్న్ అయిపోతుంది. మెయిన్ రోడ్లో ఉన్న ఈ రోడ్ ఎంత ఉందో అంత ఆ పూడిక తీసేస్తే వాటర్ లోపల నుండి వెళ్ళిపోతాయని మా కోరిక. కొంత 10 నిమిషాలు వర్షం వచ్చినా మొత్తం ట్రాఫిక్ ఒక 3 అవర్స్ జామ్ అయిపోతుంది, 10 to 15 నిమిషాలు. మెయిన్ మరి జిహెచ్ఎంసి జోనల్ కమిషనర్ గారికి మేము విన్నపం చేస్తున్నాము, మీరు ఇది ఒకసారి స్పెషల్లీ ఒకసారి మీరు ఆఫీసర్ని డీసీ గారిని పంపించి ఒకసారి మీరు చెక్ చేయించండి. గత 10 ఏళ్ళ నుండి కూడిక తీయలేదు, జస్ట్ ఈ రోడ్ మాత్రమే. వాళ్ళకు జేసీబీ ఎంత పోతుందో అంత తీస్తున్నారు, రిస్క్ తీసుకొని వాళ్ళు తీయడం, బిల్స్ మాత్రం పాస్ చేయించుకుంటున్నారు అనమాట. ఒకటి మా విజ్ఞప్తి, మా బస్తీ వాసులు విజ్ఞప్తి, ఇది క్లీన్ చేయడం మస్ట్, ఈ వర్షాకాలంలో క్లీన్ చేయించండి.
ఇక్కడ నాళల్లో మట్టి ఇరుకపోయింది సార్. ఇక్కడ మెడికల్ షాప్ ఉంది, ఎవరు పట్టించుకుంటలేరు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వస్తలేరు, చేస్తలేరు. ఇక్కడ ఎవరైనా రావాలంటే చాలా ఇబ్బంది ఉంది, షాప్కు రావాలంటే ఇబ్బంది ఉంది. ఇంకా దుకాణం ముందర మొత్తం పొంగుతుంది, 15 రోజులు అవుతుంది, ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు వస్తలేరు.